హాయ్ అండి, welcome back to my channel. ఈ వ్లాగ్ వచ్చేసి 9th రోజు, సండే రోజు వ్లాగ్ అండి. లేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఏమనుకోకండి. ఈరోజు అయితే మా బాబు బర్త్డే. మా ఇంటికైతే చుట్టాలు గిట్ల అందరు వస్తున్నారు, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా పనులు అయితే చేసుకుంటున్నాను. పిల్లల బర్త్డేలు అయినా కానీ, లేకపోతే ఇంట్లో ఏదైనా ఫెస్టివల్స్ వచ్చినా కానీ, యానివర్సరీస్ వచ్చినా కానీ, లేదు చిన్నగా ఏదన్నా పండుగ వచ్చినా కానీ మొత్తం పని మాత్రం మనకే ఉంటుంది కదా. అసలు తినడానికి కూడా టైం ఉండదు. సో సేమ్ సిచ్యువేషన్ నాది కూడా. అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పనులు అయితే చేసేసుకుంటున్నాను. ఫస్ట్గా అయితే అందరైతే మా బాబునైతే విష్ చేయండి. ఈరోజైతే మా బాబు బర్త్డే అండి. 5 కంప్లీట్ అయ్యి 6 ఇయర్స్ అయితే వస్తున్నాయి తనకైతే. ఇక్కడైతే పప్పుచారు అయితే చేసినుండే, మా ఆడపడుచు గిట్లా వస్తా అని చెప్పినుండే మార్నింగే. సో తన కోసం అయితే పప్పుచారు చేసినుండే. ఇక రైస్ అయితే మా కోసం అయితే ఇప్పుడు వండేస్తున్నాను. తను రాగానే వేడివేడిగా వండేద్దామనేసి మా మందం అయితే వండేస్తున్నాను. ఇక్కడ చూసారా, సింక్ నిండిపోయిన గిన్నెలు అవైతే తోమేశాను సగము, ఇంకా సగం అయితే అందులోనే ఉన్నాయి. మాకైతే ఈరోజు వాటర్ వచ్చినుండే. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పనులు అయితే స్టార్ట్ చేసాను. ఇక్కడ ఫిల్టర్లో అయితే వాటర్ అయితే అవుతున్నాయి. ఫిల్టర్కి ఇల్లు అయితే నూకి మాపైతే వేసేసాను. ఎందుకంటే మా మామయ్య దీపం ముట్టిస్తారని చెప్పాను కదా పొద్దు పొద్దున్నే, అందుకని ఫాస్ట్గా ఫస్ట్ అయితే ఇల్లు నూకి ఇల్లు తుడవడం అయితే ఫస్ట్ అయితే అయిపోతుంది. ఇదైతే బట్టలు సెకండ్ ట్రిప్ అండి. ఫస్ట్ ట్రిప్ వేయడము ఆరేయడము అయిపోయింది. ఇదైతే సెకండ్ ట్రిప్. సెకండ్ ట్రిప్ కూడా అయిపోయినాయి బట్టలు ఉతకడము. ఇక్కడైతే బకెట్ ఖాళీగా ఉంది కదా, మళ్ళీ వాటర్ అయిపోతే ఇబ్బంది అవుతుందని బకెట్ కూడా నింపి పెట్టుకుంటున్నాను నేనైతే.
నేనైతే ఇంకా టీ కూడా తాగలేదండి. పనంతా అయిపోయినాక మంచి నిమ్మలంగా కూర్చొని తాగుదామనేసి ఈరోజైతే టీ అయితే అస్సలు తాగలేదు. ఎప్పుడైనా ఫస్ట్ టీ తాగిన తర్వాతనే పనులు అయితే స్టార్ట్ చేస్తే ఉండే కదా. ఈరోజైతే అసలు టీయే తాగలేదు. పని అయితే అయిపోని, పని అయిపోయినాక తాగుదాంలే నిమ్మలంగా కూర్చొని అనేసి. ఇక్కడైతే మా పాప కోసం అయితే పాలైతే పెట్టేశాను పొయ్యి పైన. బియ్యం కూడా కడుగుతున్నానండి. నానితే కొంచెం రైస్ బాగా మంచిగా అవుతుంది కదా అనేసి ఒక 1 అవర్ నానబెడదామని ముందే బియ్యం అయితే కడిగి పెడుతున్నాను. అదేందోనండి, మా బాబు పుట్టి నిన్ననో మొన్ననో అన్నట్టు అనిపిస్తుంది, కానీ అప్పుడే 5 కంప్లీట్ అయిపోయి 6 ఇయర్స్ వచ్చేసినాయి అంటే అసలు నమ్మబుద్ధి అవ్వట్లేదు. వాడిని చూస్తే నాకెందుకో చిన్న బాబుని చూసినట్టే అనిపిస్తూ ఉంటుంది నాకైతే ఇప్పటికి కూడా. కానీ వాడు ఇప్పుడు 6 రన్నింగ్ అనమాట. మా బాబు అయితే 2020లో పుట్టినుండే అండి. అయితే అప్పుడు ఇంకొక 10 డేస్ అయితే లాక్డౌన్ అయితే స్టార్ట్ అయినుండే. కానీ మేమైతే చాలా అదృష్టవంతులం అనుకోవాలి, ఎందుకంటే లాక్డౌన్ స్టార్ట్ కాకముందే మా బాబు అయితే పుట్టేశాడు. లాక్డౌన్ స్టార్ట్ అయ్యేసరికి మేమైతే ఇంటికి వచ్చేసామండి. ఇంకా హాస్పిటల్ పోయే పని లేకుండా ఇంట్లో అయితే వచ్చేసినుండే. స్టిచ్చెస్ ఇప్పించుకోవడానికి అయితే వెళ్ళినుండే. కానీ లాక్డౌన్లో పుట్టుంటే మాత్రం మాకైతే చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుండే అండి. ఎందుకంటే మేము ఉండేది విలేజ్లో కదా, అక్కడ నుంచి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుండే. వాడు పుట్టాక 21 డేస్ అయితే చిన్నగా ఇంట్లోనే జరుపుకున్నామండి. చుట్టాలు కానీ ఎవ్వరు లేకుండే, మా అమ్మ వాళ్ళు, మా హస్బెండ్, మా అత్తమ్మ, మా మామయ్య అంతే. ఎందుకంటే లాక్డౌన్ కదా, ఎవరిని అయితే అలౌ చేయలేదు కదా రోడ్ల పైన. అందుకని వాళ్ళైతే ఎవరు అంటే ఎవరికైతే చెప్పలేదు మేము లాక్డౌన్ అనేసి, ఎవరికైతే చెప్పలేదు, ఎవరు కూడా రాలేరు. లాక్డౌన్ అయితే రావడం వలన మాకైతే చాలా అంటే చాలా ఇబ్బంది అయినుండే అండి. ఎందుకంటే మా అత్తమ్మ వాళ్ళైతే ఇంటికి వెళ్ళిపోయినారు. నాకు డెలివరీ అయిపోయిన తర్వాత వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయినారు. 21 డేస్కి అంటే వాళ్ళు రావాలి కదా, వాళ్ళు వస్తే 21 డేస్ చేస్తారు కదా. కానీ వాళ్ళని కూడా రానివ్వలేదు. వాళ్ళు ఏదో ఒకటి చెప్పేసి అయితే మా వైఫ్ హాస్పిటల్లో ఉంది, డెలివరీ అయ్యింది అనేసి ఏదో చెప్పేసి అయితే వచ్చేసారనమాట. ఇక్కడైతే నేను టీ పెట్టుకుంటున్నానండి. ఇక పని అయితే అయిపోయింది, రైస్ ఒక్కటే ఉంది, కడిగి పెట్టేశాను కదా, అదైతే ఇక తర్వాత వండుదాంలే నాని నాకు అన్నట్టు పక్కన పెట్టేసి టీ అయితే పెట్టుకుంటున్నాను తాగుదామనేసి. ఇక్కడైతే బట్టలు చూస్తున్నారా, ఎన్ని బట్టలు ఉన్నాయో అవైతే ఆరేయాలి. ఇక్కడైతే బట్టలు అయితే అవుతున్నాయి. ఫిల్టర్ నీళ్ళు అయితే ఒక డబ్బాలో అయితే నింపి పెట్టుకుంటున్నామండి, ఎందుకంటే సమ్మర్ కదా చాలా ఒడుస్తాయి అనేసి. అక్కడ చూస్తున్నారా మజా, అది మా బాబు లేస్తే అదే కావాలని అడుగుతారనేసి తనకు కనిపించకుండా అయితే దాపెడుతున్నాను. ఇప్పుడైతే నేను ఇంటి ముందు వాటర్ అయితే పోసి కడిగేస్తున్నానండి. మాకైతే వాకిలి లేదని చెప్పాను కదా, సాంపియల్లే బాధ అయితే లేదు. కొన్ని ఒక బకెట్ వాటర్ పోసేసి కడిగేస్తే అయిపోతుంది. దానికోసం అయితే కడిగేస్తున్నాను. వారంలో నేను ఒక 2 to 3 times నేను వాష్ చేస్తే ఇంటి ముంగట, మా ఇంటి ముందు ఆంటీ ఒక 2 టైమ్స్ మా ఇంటి ముందు ఆంటీ అయితే కడుగుతారు ఇంటి ముంగట అయితే.
డైలీ ఇంటి ముందు కడిగితే బాగానే ఉంటుంది, కానీ ఏమవుతుందంటే కింద నుంచి పైకి ఎక్కుతూ ఉంటారు కదా, వాళ్ళ కాళ్ళ నుంచి వచ్చే మొత్తం మట్టి అయితే ఇంటి ముందే పడిపోతూ ఉంటుంది. అందుకోసం అయితే మేము డైలీ అయితే కడగము. వీక్లో 4 to 5 times అయితే కడుగుతాము. ఇప్పుడైతే ఇంటి ముందు అయితే కడిగేసాను కదా, బట్టలు అయితే ఆరేసానండి, అవైతే ఆరుతున్నాయి. మాకు ఎండ అయితే అంత ఎక్కువగా రాదు, బాల్కనీకే వస్తుంది కొంచెం లైట్గా. సో అందుకని ఇట్లా ఆరేసి ఉండే ఇక్కడ ఈ దండం పైన అక్కడ. ఇది చూస్తున్నారా మెట్లు, మా ఇంటి ముందు అంటే అయితే కడిగేసి ఉండే మెట్లు అయితే చాలా రోజులు అవుతుంది మెట్లు కడక, మొత్తం ఇసుక ఇసుక అయిపోయింది అనేసి ఆంటీ అయితే కడిగేశారు మెట్లను అయితే. మా బిల్డింగ్లో అయితే ఫెస్టివల్స్ అయితే ఎక్కువ ఎవరు జరుపుకోరండి, బోనాలు కానీ అవి మేము బిల్డింగ్ మొత్తంలో మేము ఒకరమే జరుపుకుంటాము. బోనాలు అయినా కానీ లేకపోతే బతుకమ్మ అయినా కానీ మేము ఒక్కరమే చేస్తామన్నమాట ఈ బిల్డింగ్లో. ఇప్పుడైతే నేను కడపనైతే కడిగేస్తున్నానండి. కడప వాష్ చేసి పెట్టేసుకుంటే కొంచెం మారిపోతుంది కదా అనేసి కొంచెం కడిగేసి పెట్టేస్తున్నాను. ఇక్కడైతే మా మామయ్య అయితే దీపం ముట్టిస్తున్నారు. చెప్పాను కదా మా మామయ్యకి దేవుడు వస్తారనేసి. ఇక్కడైతే మా మామయ్యకు సిగం వచ్చినుండే ఊగుతున్నారనమాట, చెప్తున్నారు దేవుళ్ళని తలుచుకుంటూ ఏదో చెప్తూ కష్ట నష్టాలు ఏవో చెప్పుకుంటూ ఉన్నారనమాట దేవునికైతే. ఇక్కడైతే మల్లన్న పాటలు అయితే రన్ అవుతున్నాయండి టీవీలో అయితే. దీపం ముట్టించేటప్పుడు అయితే కంపల్సరీ మా మామయ్య అయితే ఏవో ఒక పాటలు పెట్టుకొని, అంటే ఏ డే రోజు ముట్టిస్తే ఆ డేకి సంబంధించిన దేవుని సాంగ్స్ అయితే పెట్టుకొని దీపం అయితే ముట్టిస్తారనమాట. నేనైతే ఇక్కడ ముగ్గు వేస్తున్నాను, ఏదో అండి సింపుల్గా అయితే వేస్తున్నాను ముగ్గు ఫాస్ట్ ఫాస్ట్గా. చాలా అంటే చాలా పనులు ఉన్నాయి. ఇంకా బర్త్డే అనేసి చెప్పాను కదా, చుట్టాలు వస్తారని చెప్పాను కదా, వాళ్ళ కోసం అయితే నేను కొంచెం chicken biryani, paneer biryani, chicken curry, పెరుగు రహిత ఇవైతే చేద్దామని అయితే అనుకుంటున్నాను. అందుకోసం అయితే ప్రిపేర్ అయితే చేసి పెట్టుకుంటున్నాను. మా మామయ్య దీపం ముట్టియడం అయిపోయిన తర్వాత అయితే మా మామయ్యకి అయితే చికెన్ తెమ్మని చెప్దామనేసి అనుకుంటున్నాను. మా హస్బెండ్ తెస్తా అన్నారు కానీ ఇది తను వచ్చేసరికి ఎంత టైం పడుతుందో తెలియదు కదా, డ్యూటీకి వెళ్తారు కదా. సో అందుకని మా మామయ్యని అయితే తెమ్మని చెప్తాను. ఇంటి దగ్గర అయితే చాలా ఉంటాయిలేండి చికెన్ షాప్లో. కాకపోతే మా హస్బెండ్కి ఏమనిపిస్తుంది అంటే ఇక్కడ తీసుకున్న దానికంటే బయట కొంచెం సిటీలో తీసుకుంటే కొంచెం మంచిగా ఇస్తారు కదా అనేసి మా హస్బెండ్కి అనిపిస్తుంది. అందుకని నేను సిటీలో బయట తీసుకొస్తాలే అనేసి అయితే అన్నారు. కానీ చూడాలి, ఇంకా మా హస్బెండ్ అయితే లేవలేరు. లేచాక అడిగేసి ఇక్కడ తేవడమా చికెన్ లేకపోతే బయట తేవడం అనేసి ఫిక్స్ అయితే అవ్వాలన్నమాట. ఏదో ఒకటి సింపుల్గా అయితే ముగ్గు వేశాను. అది వేసినంతసేపు కూడా ఉండదండి, ఎవరో ఒకరు తొక్కుతూనే ఉంటారు. మొత్తము తొక్కి మెట్ల పైన తొక్కి మొత్తం మెట్లన్నీ తెల్లగా అయిపోతాయి. ఇంట్లోకి తీసుకు తొక్కి ఇల్లంతా తెల్ల తెల్లగా అయిపోతూ ఉంటుంది, చాక్పీస్ చాక్పీస్ లాగా అయిపోతుంది. నేనైతే పన్నీర్ బిర్యానీ చేస్తా అని చెప్పాను కదా, పన్నీర్ బిర్యానీ అయితే మా మామయ్యకు మా అత్తమ్మకు వాళ్ళైతే సండే నాన్ వెజ్ అయితే తినరండి. మేమందరం తింటాం కానీ వారైతే తినరు, మల్లన్న దేవుని కోసం అయితే తినరు అనమాట. వాళ్ళ కోసం అయితే పన్నీర్ బిర్యానీ అయితే చేద్దామని అయితే అనుకుంటున్నాను.
ఇప్పుడైతే ఏం చెయ్యను లేండి వంటలు, ఎందుకంటే సాయంత్రం నైట్ కదా బర్త్డే ఒకసారి కాబట్టి ఒక 3 o'clock 4 o'clock అట్లా స్టార్ట్ చేస్తే అయిపోతుంది. తినేసరికి కొంచెం వేడివేడిగా ఉంటుంది కదా. వేడివేడిగా ఉంటే కొంచెం మంచిగా కడుపు నిండా కూడా తింటారు. చల్లగా అయిపోతే అంత ఇష్టంగా తినబుద్ధి అయితే అవ్వదు కదా. చూస్తున్నారా, నేనైతే కడప కడిగేసి ఇంటి ముందు అయితే ఇలా సింపుల్గా అయితే ముగ్గు అయితే వేసేసానండి. ఫాస్ట్ ఫాస్ట్గా చాలా పనులు ఉన్నాయని చెప్పాను కదా. ఇక్కడైతే రైస్ అయితే ఉడుకుతున్నాయి అండి, పెట్టేశాను పొయ్యి పైన. ఇవి అయితే మా కోసం అండి, అంటే ఇంకా మా ఆడపడుచు గిట్ల వాళ్ళందరూ వస్తారన్నారు కదా, వాళ్ళ కోసం అయితే కాదు. వాళ్ళు వచ్చాక వాళ్ళకి మళ్ళీ మంచి వేడివేడిగా వండుదాం అనేసి వాళ్ళ కోసం అయితే ఇంకా వండలేదు. అంటే వాళ్ళు బయలుదేరే ముందు అయితే నాకు కాల్ అయితే కంపల్సరీ చేస్తారు కదా, వాళ్ళు బయలుదేరుతున్నా అనే మూమెంట్లో అయితే బియ్యం కడిగేసేసి పెట్టేస్తే అయిపోతుంది. మా ఇంటికి దగ్గరలోనే ఉంటారండి, ఒక 7-8 కిలోమీటర్స్ అంతే, మరి అంత లాంగ్లో అయితే ఏమి ఉండరు. నేనైతే ఇక్కడ గంజి వంపుతున్నాను, అన్నం అయితే ఉడికిపోయినుండే. గంజి నేను తాగుతా అని చెప్పాను కదండి, గంజి తాగుతా నేనైతే, నాకు అలవాటు, పెళ్ళి కాకముందు నుంచి అయినా నాకు గంజి తాగడం అలవాటు అండి. అందుకోసమే అయితే నేనైతే గంజి వంపుకున్నాను ఒక చిన్న గిన్నెలో అయితే. అలాగే నేను గంజి హెయిర్ ప్యాక్ కూడా వేసుకుంటూ ఉంటాను అప్పుడప్పుడు, ఎప్పుడైనా కొంచెం హెయిర్ చాలా డాండ్రఫ్గా అనిపించినప్పుడు కానీ, డ్రైగా అనిపించినప్పుడు కానీ నేను కంపల్సరీ ఇట్లా గంజి హెయిర్ ప్యాక్ లేదా మెంతులతోని కానీ లేదా అవిసె గింజలతోని కానీ ఏదో ఒక హెయిర్ ప్యాక్ అయితే వేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఫేస్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో అలాగే మన హెయిర్ని కూడా అంతే జాగ్రత్తగా చూసుకోవాలి కదా. అందుకోసం అయితే హెయిర్ కోసం అయితే కొన్ని టిప్స్ అయితే నేను ఇంటి దగ్గర అయితే ఫాలో అవుతూ ఉంటానన్నమాట. కానీ ఎన్ని టిప్స్ వాడినా అదేందోనండి హెయిర్ అయితే బాగానే ఊడిపోతూ ఉంది, మరి ఎందుకో తెలియదు నాకైతే. ఈ ఇంట్లో ఈ పిల్లలతోని ఒర్రి ఒర్రో మరి ఎందుకో మనం తినే ఫుడ్ కరెక్ట్గా లేకనో తెలియదు కానీ హెయిర్ అయితే బాగానే ఊడిపోతుంది లేండి. ఇక్కడైతే అన్నం అయితే దమ్కు వేసేసాను. చూస్తున్నారా, గంజి తాగుతా అని చెప్పాను కదా, నా కోసం అయితే కొంచెం గంజి అయితే తీసేసుకున్నాను ఒక చిన్న గిన్నెలో. ఇందులో అయితే కొంచెం టేస్ట్కి సరిపడినంత ఉప్పు అయితే వేసుకుంటున్నాను. అలాగే కొంతమంది రైస్ కూడా వేసుకొని తింటారు, నేను కూడా తినేదానండి. నేనైతే రైస్ అయితే ఏం వేసుకోవట్లేదు ఇప్పుడు. కొంచెం సాల్ట్ అలాగే కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను కొద్దిగంత. అంటే నెయ్యి వేసుకుంటే ఆ టేస్ట్ వేరేలాగా ఉంటుంది, బాగుంటుంది అనేసి నేనైతే కొంచెం నెయ్యి అయితే వేసుకొని తాగుతున్నాను, చల్లారినాక తాగుతాను. ఇక్కడైతే కొంచెం గోరువెచ్చగా చేసిన వాటర్ అండి, మా బాబు కోసం అయితే కాగుపెట్టాను. ఇప్పుడు చూస్తున్నారా, నేనైతే హైబ్రోస్ చేసుకుంటున్నాను. ఈ హైబ్రోస్ చేసుకోవడం అయితే నేను ఇంటర్లో ఉన్నప్పుడైతే నేర్చుకున్నాను. వేరే వాళ్ళకు చేస్తుంటే వాళ్ళని చూసి నేనైతే నేర్చుకొని నా పైన నేనే ప్రయోగం చేసుకున్నాను అనమాట. కానీ పర్లేదు బాగానే వచ్చింది. ఒక 4-5 టైమ్స్, ఒక 10 టైమ్స్ వరకు రాలేదు, కానీ తర్వాత ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఉంటే బాగానే వచ్చిందండి. ఇప్పుడైతే నేను నా అంతలో నేను చేసుకోగలుగుతాను ఐబ్రోస్ అయితే మంచిగానే. అలాగే బయట గిరాకీ కూడా, అంటే బయట వాళ్ళకు కూడా తెలిసిన వాళ్ళు వస్తారండి ఐబ్రోస్ చేయమనేసి, వాళ్ళకు కూడా చేస్తాను. కాకపోతే వాళ్ళు ఐబ్రోస్ మొత్తం ఫోర్ హెడ్ కూడా అంతా చేపించుకొని అలాగే లిప్స్ పైన అన్వాంటెడ్ హెయిర్ ఉంటుంది కదా, అది కూడా తీపిచ్చుకొని 20 రూపీస్ ఇస్తుండే. నాకైతే చాలా యాస్ట్ వస్తుండే, 20 రూపీస్ కోసం ఇంత కష్టపడడం అవసరమా అనేసి నేనైతే చేయడం అయితే మానేశాను. ఇప్పుడైతే అవన్నీ క్లిప్స్ అయితే మిస్ అయిపోయినాయి, అంటే తీయలేదు. చాలా అంటే చాలా ఫుడ్ ప్రిపేర్ చేసినాయి అవన్నీ. మా బాబు బర్త్డే కోసం అయితే రెడీ అయితే అయిపోయానండి. ఇలా సింపుల్గానే, అంత హెవీగా అయితే రెడీ అవ్వలేదు. చూస్తున్నారా, బెలూన్స్ ఇంట్లో ఉండే, నేను తీసుకోలేదండి బెలూన్స్ అయితే. ఇంట్లో ఏవో 10 బెలూన్స్ ఉంటే అవి అయితే కొట్టి అలా అయితే పెట్టారు మా హస్బెండ్ అయితే. మా బాబు డ్రెస్ అయితే ఇదేనండి. బాగుందా? బాగుంటే కామెంట్ చేయండి. ఇలా అయితే సింపుల్గా అయితే బర్త్డే డెకరేషన్ అయితే చేస్తున్నాము. ఇది హ్యాపీ బర్త్డే బ్యానర్ వచ్చి మా పాప ఫస్ట్ బర్త్డేది, అంటే 8 ఇయర్స్ బ్యాక్ది అనమాట. అదైతే తీసుకొచ్చి ఇలా అయితే సెట్ చేస్తూ ఉన్నాము. ఏదో సింపుల్గానేనండి, ఫస్ట్ బర్త్డే కాదు సెకండ్ బర్త్డే కాదు కదండి, ఏదో సింపుల్గా చేస్తున్నాము. అసలు నేను బర్త్డేనే వద్దని చెప్పాను, ఏదో సింపుల్గా మనం ఇంట్లో చేసుకుందాము, ఒక హాఫ్ కేజీ కేక్ తీసుకొచ్చి అంటే మా హస్బెండ్ వినలేదు. ఎందుకు చెయ్యాలి, వాళ్ళు కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు అందరు వచ్చి ఇట్లా బర్త్డే జరుపుకుంటే అనేసి మా హస్బెండ్ అయితే అస్సలు అంటే అస్సలు వినలేదండి. ఓకే అండి, నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేస్తాను చూడండి.